నమస్తే, welcome to V S three six nine news.
సున్నా బి శివశంకర్ రెడ్డి అనే కానిస్టేబుల్ ఈరోజు ఉదయం ఐదు పది ఆరున్నర మధ్యలో స్టేషన్లో పిస్టల్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది పొద్దున వేరే కానిస్టేబుల్ హోంగార్డ్ చూస్తే చూసి గమనించి పై అధికారులకు తెలియజేశారు. దీని మీద రిపోర్ట్ తీసుకొని కేసు దర్యాప్తు చేస్తాం. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తున్నారు. వాళ్ళ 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 దగ్గర కూడా వివరణ తీసుకొని ప్రాథమిక సమాచారం ప్రకారం అతను ఎవరితో మాట్లాడకుండా డ్యూటీ పరంగా చేసుకుంటున్నాడు. ఇంతకుముందు కూడా ఇది జూలై ఇరవై మూడు నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు. అంతకుముందు గతంలో కూడా పనిచేస్తున్నాడు. బ్యాచులర్గా ఉన్నాడు. అతని వయసు కూడా ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉంది. పూర్తి వివరాలు దర్యాప్తులో తేలవలసింది.
సార్
అనుమానం
అనుమానం అట్లా ఏం లేదు సార్, సూసైడే
సార్
అనుమానాలే, సూసైడ్.
అనుకుంటున్నారు. ఉమ్.
ఎందుకంటే సీసీ కెమెరాలు చూసాం.
ఉమ్.
అక్కడ స్టేషన్లో సీసీ కెమెరాలు చూస్తే అతనే బెల్ల ఫార్మ్స్ నుంచి వెపన్ తీసుకొని వెళ్తున్నట్టుగా ఉంది. తర్వాత పొద్దున కానిస్టేబుల్ హోంగార్డ్ చూసి గమనించి పై అధికారులకు చెప్పారు.
చెప్తాను నెంబరు నంబర్
దాని మీద కేసు రిపోర్ట్ తీసుకొని కేసు దర్యాప్తు చేస్తాం.
సార్ అతని చేతికి రివాల్వర్ ఎలా వచ్చింది?
స్టేషన్లో ఉంటాయి కదా, సెంట్రీ కంట్రోల్ ఉంటుంది.
సార్ సార్
అది అతని దగ్గర అది తాళాలే ఉంది, తీసుకొని చేస్తాం.
రివాల్వర్ ఎవరిది సార్?
కస్టోడియన్
రివాల్వర్ సిఐ గారిది, ఎస్ఐ గారు.
అది ఇంక వివరాలు తెలవాలి. స్టేషన్లో రెండు వన్ టౌన్ టూ టౌన్ ఇక్కడ మనకి ఇక్కడ శ్రీశైలంలో విఐపి ఎస్కార్ట్స్ ఏమి వస్తుంటాయి కాబట్టి అన్నీ కస్టడీలో పెడతాం. సెంట్రీ కానిస్టేబుల్ వీళ్ళ దగ్గర బయట కస్టడీలో ఉంటాయి. ఇవి రాత్రి తీసుకొని పొద్దున ఇది చేసుకున్నాడు. అతను దర్యాప్తులో అతను ఎందుకు చేసుకున్నాడు అన్నది వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వస్తున్నారు. వాళ్ళని విచారించి దర్యాప్తులో దర్యాప్తు.
Okay sir, thank you.
thank you sir.